అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో కొన్ని ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకుందాం. మన సనాతన వైదిక ధర్మం ప్రతి వ్యక్తి మోక్ష మార్గంలో నడవాలని, ఆ పరంధాముని పరమగతిని చేరుకోవాలని వివిధ రకాలుగా మనకు మార్గదర్శనాలు చేసింది. వైదిక ధర్మం అంటే అదే కదా. మరి అలాంటి మన హిందువులలో నిత్య జీవితంలో ప్రతి అంశము మోక్షమునకు పొందుటకు చేసే ప్రయత్నంగానే ఉంటుంది. చూసారా, మనం చేసే ప్రతి ప్రయత్నం, ప్రతి పని మనం ఏకదీక్షతో, ఏకాగ్రతతో, ఒకే ఒక లక్ష్యంతో చేయాలి. అదే మోక్ష సాధన. కళలు, లలిత కళలు, చతుషష్టి కళలలో లలిత కళలు. ఈ లలిత కళలు కూడా ఈ మోక్ష సాధనకు మనకు ఎంతో ఉపయుక్తములుగా ఉన్నాయి. మంత్రోపాసన, ఇంకా వైదిక ధర్మం మనకు పంచాక్షరి, ద్వాదశాక్షరి వంటి మంత్రోపాసనలతో కూడా మనము ఎలా భగవంతుణ్ణి చేరుకోవాలి, మోక్షాన్ని ఎలా పొందాలని వివరిస్తున్నాయి. ఆ విధంగా మంత్రోపాసన చేయాలంటే ఎవరి మంత్రోపాసన? పంచాక్షరి ఎవరి కోసం చేస్తాం? ఆ పరమ శివుని కోసం. మరి ద్వాదశ అక్షరి మంత్రం ఆ కేశవుని, శివకేశవులు తప్ప మనకు ఇంకెవరు మోక్షాన్ని ఇచ్చేది? కాబట్టి ఆ దేవతామూర్తులు ఎలా ఉండాలి? భక్తిని కలిగించేలా. దాన్ని ఎవరు నిర్మించేది? మహాశిల్పులు, దేవతామూర్తులు. ముఖ్యంగా ఈ కళలో జీవకళ ఉట్టిపడేలా, చివరకు బండరాళ్లను, కొండరాళ్లను కూడా అద్భుతమైన శిల్పాలుగా చెక్కారు మన జక్కనాది మహాశిల్పులు. సత్యం శివం సుందరం అన్నారు అని కీర్తించబడిన పరమాత్మ ఒక రూపముగా చేసి సత్యం శివం సుందరం అనేటువంటి ఆ పరమాత్మను ఏకరూపంగా చేసినది ఆ శిల్పులే. వేల సంవత్సరముల నుండి, ఇది ఈనాటిది కాదు, వైదిక ధర్మం అనేది ఈనాటిది కాదు, ఎప్పటి నుండో ప్రజలకు మార్గదర్శనం చేస్తూ ఉంది. కోట్లాది జనులను చైతన్యపరుస్తున్నారు. మన వైదిక ధర్మ బోధన గావించినటువంటి దివ్య ఋషులు, మహర్షులు. ఉత్తరాదిన మహమ్మదీయుల దాడుల వలన ఎన్నో దేవాలయాలు ధ్వంసమైనప్పటికీ దక్షిణాదిలో విజయనగర సామ్రాజ్య నిర్మాత అయిన విద్యారణ్యస్వామి అనుగ్రహం చేత ఉత్తమ దేవతల యొక్క శిల్ప సంపద రక్షింపబడింది. చూసారా, ఎన్ని దాడులు చేసినా మనము కొంత మేరకు మన దేవాలయాలను, వారి అందులో స్థాపించిన దివ్యమూర్తులను రక్షింపగలుగున్నామంటే దానికి విద్యారణ్యుల వారే కారణం. హిందువుల శిల్ప సంపదను దర్శించాలనే ఆసక్తి ఉంటే చూడండి, హిందువుల యొక్క శిల్ప సంపదలను చూడాలి, కనులారా కన్నుల పండుగగా చూడాలని ఆసక్తి ఉంటే దక్షిణ భారతానికి రావలసిందే. ఉత్తర భారతీయులైనా ఎవరైనా ఇలాంటి దేవతామూర్తులను, శిల్పకళలను చూడాలంటే వారు ఎక్కడికి రావాలి? దక్షిణాపథాన్ని, దక్షిణ దేశానికి రావలసిందే. శైవ మార్గములో మనకు ముఖ్యంగా వైదిక ధర్మం రెండు మార్గాలు చూపింది. ఒకటి శైవ మార్గం, రెండవది కేశవ మార్గం. శివకేశవులిద్దరూ ఏకస్వరూపులే అని కూడా మనం తెలుసుకున్నాం. శైవ మార్గములో ప్రసిద్ధి చెందిన దేవాలయాలు దక్షిణాపథాన ఏవి?
పంచభూతలింగములు, ప్రధానంగా పంచభూతలింగములు. ఒక్కొక్క లింగము ఒక్కొక్క పంచభూతానికి ప్రతీక. ఒకటి ఆకాశానికి ప్రతీక ఏది? చిదంబరంలోని నటరాజస్వామి. వాయు భూతానికి శ్రీకాళహస్తిలోని ఆ దివ్య దీపం. మూడు అగ్ని, అరుణాచలంలో వెలసిన అపిత కుచలాంబ సమేత అరుణాచలేశ్వరుని లింగము నుండి నిరంతరము వేడి బయటికి వెలువడుతుంది. ఎందుకు? ఆయన అగ్ని స్వరూపుడు, అగ్నిభూత స్వరూపుడు. నాలుగవది జలం, జంబుకేశ్వరం. జంబుకేశ్వరంలోని శివలింగంలో ఎప్పుడూ తేమ, నీటి ధార ఉంటుంది. ఐదవది చివరిది పృథ్వీ. ఐదవ పంచభూతములలో ఐదవది భూమి, పృథ్వీ. ఈ పృథ్వీ భూతలింగం ఎక్కడుంది? కాంచీపురములో. చూసారా? ఇక వైష్ణవ మార్గంలో ప్రసిద్ధికెక్కినటువంటి పుణ్యక్షేత్రాలలో మొదట లెక్కించదగింది శ్రీరంగం. తరువాత లెక్కించబడేది తిరుమల తిరుపతి దేవం కొండపై వెలసిన ఆ ఏడు కొండల వాడు, ఆ కళ్యాణ చక్రవర్తి, ఆ శ్రీనివాసుడు. వారు అవే కాకుండా కేరళలో తిరువనంతపురంలో వెలసినటువంటి అనంత పద్మనాభుడు. ఇవన్నీ వైష్ణవ సాంప్రదాయ దేవాలయాలు. ఏ సాంప్రదాయమైనా, శివుని సాంప్రదాయమైనా, కేశవుని సాంప్రదాయమైనా, హరి సాంప్రదాయమైనా, హరుని సాంప్రదాయమైనా ఒకటే లక్ష్యం, అదే మోక్షం. శుభం భూయాత్.